రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ దిగుమతి గురించి మరియు రేట్స్ గురించి మరియు మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా మార్కెట్ దిగుమతి గురించి మాట్లాడుకుంటే ఈరోజు దిగుమతి బాగా వచ్చింది. ఈ వర్షం రాకుండా ఎండ కాసింది కాబట్టి టమాటా స్టాక్ అనేది కొద్దిగా పెరిగింది. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే రెండు లక్షల నలభై ఎనిమిది బాక్సుల పైన వచ్చింది. అలాగే రేట్స్ కూడా నిన్న మాదిరే ఉంది, ఏం తగ్గట్లేదు. స్టాక్ ఎక్కువ వచ్చినా కూడా రేట్స్ మామూలుగానే పోతుంది. సూపర్ టాప్ చూస్తే ఆరు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటేనే అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి మాట్లాడుకుంటే ఇంచుమించు నిన్నట్లాగే ఉంది దిగుమతి. అలాగే రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే. Please subscribe my channel.